ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలని భావిస్తారు. అందుకు చాలా ప్రయత్నాలే చేస్తారు. జాగింగ్, వాకింగ్, వ్యాయామం ఇలా ఎన్నో చేస్తారు. కొంచెం కష్టమే అయినా ఆహారపు అలవాట్లను కూడా మార్చుకుంటారు. అయితే ఇలా ఆరోగ్యంగా ఉండాలనుకునే వారికి నిపుణులు ఒక సులువైన మార్గాన్ని సూచిస్తున్నారు. అది మనం తీసుకునే ఆహారంతోనే. తేనె తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరికీ తెలిసిందే. అయితే తేనె ఏ వయసులో తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకుంటే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా రాత్రిపూట తేనె తీసుకుంటే చాలా మంచిదంటున్నారు. రాత్రిపూట తేనెను తీసుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. రాత్రిపూట తేనె తీసుకుంటే మంచి నిద్రొస్తుంది. తేనెలో మెలటోనిన్ ఉంటుంది. ఇది మంచి నిద్ర పొందడానికి సహాయపడే హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది కాకుండా రాత్రిపూట తేనె తింటే దగ్గు నుండి ఉపశమనం కలుగుతుంది. జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. బరువు తగ్గడంలో తేనె చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. నిద్ర సమస్యలు ఉన్నా, బరువు తగ్గాలనుకున్నా రాత్రి నిద్రపోయే ముందు ఒక స్పూన్ తేనె తినడం మంచిది. ఇక ఉదయాన్నే తేనె తీసుకోవడం వల్ల కూడా ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తేనె తీసుకోవడం వల్ల మనకు అవసరమైన శక్తి ఇస్తుంది. అంతేకాకుండా తేనెలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. మెదడును శక్తివంతంగా ఉంచుతుంది. చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. మొటిమల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. చర్మ సంబంధిత సమస్యలు ఉన్నవారు పరగడుపున తేనె తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అయితే తేనెను తినే ముందు మీకు దానితో అలర్జీ ఉందా లేదా మీరు డయాబెటీస్తో బాధపడుతున్నారా అని తనిఖీ చేయించుకోండి. దీనికోసం ఖచ్చితంగా వైద్యుని సంప్రదించండి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆహారానికి సంబంధించి ఏ నియమాలను పాటించినా, మార్పులు చేయాలనుకున్నా వైద్యుల సలహా తీసుకోవాలి.